హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రావణ మంగళవారం. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారు. అయితే ఈ శ్రావణ మంగళవారం రోజున ఉదయం పది గంటల లోపు అమ్మవారి ముందు ఈ ఆకుపై దీపం వెలిగించండి. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఆకుపై దీపం వెలిగించడం వల్ల మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. శ్రావణ మంగళవారం రోజు అమ్మవారి ముందు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీకు ఉన్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సాధారణంగా మనమందరం కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాము. దీపాలు వెలిగించే ముందు ప్రమిదల కింద ముగ్గు వేస్తారు లేదా ప్లేట్ పెడతారు. కొంతమంది తమలపాకు, రావి ఆకులపై కూడా దీపం పెడుతూ ఉంటారు. అయితే మీరు ఈ శ్రావణ మంగళవారం ఒక ప్రత్యేకమైన ఆకుపై దీపం పెడితే మీరు అమ్మవారి అనుగ్రహాన్ని చాలా త్వరగా పొందుకుంటారు. మన హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో విశిష్టత ఉంది. దీపం ప్రాణానికి ప్రతీక. జీవాత్మకే కాదు పరమాత్మకు ప్రతిరూపం. అందుకే దేవునికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించిన దీపాన్ని దీపారాధన అంటాం. దేవుడిని ఆరాధించడానికి ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తూ ఉంటాం అన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాదు, షోడశోప పూజారులతో ఇది ప్రధానమైనది. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా ధూపం, దీపం, నైవేద్యమైన తప్పనిసరి. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని వెనుకే దేవతలు అందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానము, ఆశ, ప్రాణం. దీపం వెలిగించటం అంటే ప్రాణం పోయటమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా సరే జ్యోతి ప్రజ్వలనతోనే ప్రారంభిస్తాం. దీపాన్ని వెలిగించడం అన్ని మతాల సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు. లోకాలను వెలుగుని, తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవులపై దయతో తాను లేనప్పుడు వారికి జీవనాన్ని, శక్తిని ప్రసాదించడం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో హితం చేశాడట. శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమించే కన్నా ముందే ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరచుకున్నారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచడం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిల్లో దీపం కూడా ఒకటి. ఇంట్లో లేదా అది గుడిలో దీపం వెలిగించడం వల్ల మీలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీపం వెలిగించడం వల్ల మీకు పట్టిన దరిద్రం వదిలి వెళ్ళిపోతుంది. అయితే ఈ శ్రావణ మంగళవారం రోజున అమ్మవారి ముందు ప్రత్యేకమైన పద్ధతిలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఒక ఆకుపై దీపం వెలిగిస్తే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మరి రేపు శ్రావణ మంగళవారం ఏ ఆకుపై దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీది. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి. ఒకసారి శివపార్వతులకు ప్రణయ కలహం వచ్చింది. మహాశివుడు పార్వతీదేవి ఆట పట్టిస్తూ నల్లని దాన అని అనటం వలన అమ్మవారు ఆ మాటలకు అలిగి ఎలాగైనా చక్కని రంగును తెచ్చుకోవాలని సంకల్పించుకొని మేని ఛాయ కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు ద్వారా గౌరవర్ణాన్ని పొందింది. గౌరవర్ణం అంటే ఎరుపు రంగు అని అర్థం. ఆ విధంగా గౌరవర్ణంలోనికి మారడం వలన పార్వతీదేవి గౌరీదేవి అయ్యింది. ఈ విధంగా మారటం గ్రహించిన మహాశివుడు పార్వతీదేవికి ఒక వరమిచ్చాడు. ఎవరైతే శ్రావణ మంగళవారం రోజు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, అన్ని బాధలు పోతాయని శివుడు వరమిచ్చాడు. అప్పటి నుండి శ్రావణ మంగళవారాలలో గౌరీదేవిని గౌరీ వ్రతం చేయడం ఆచారంగా వస్తుంది. ఎంతో విశేషమైన ఈ శ్రావణ మంగళవారం రోజు అమ్మవారి ముందు ఏ ఆకుపై దీపం పెట్టాలి అంటే మందార ఆకు. రేపు శ్రావణ మంగళవారం రోజు మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు నుండి ఒక మంచి ఆకును తెంపి తెచ్చుకోండి. ఆకుతో పాటు పువ్వును కూడా తెంపి తెచ్చుకోండి. అమ్మవారికి చక్కగా మందార పూలతో అలంకరించండి. ఇప్పుడు మందార ఆకును నీటితో కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆకుపైన ప్లేట్ను అమ్మవారి పటం ముందు పెట్టండి. ఆకుకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టండి. ఒకవేళ మీరు రెండు ప్రమిదలలో దీపం పెడితే రెండు మందార ఆకులను తెచ్చుకోండి. రెండు ఆకులకు బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆకుపై ప్రమిదలను పెట్టి నూనె పోయండి. వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించాక మీకు మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత నైవేద్యంగా దానిమ్మ పండ్లను సమర్పించి ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఇలా మందార ఆకుపై రేపు శ్రావణ మంగళవారం దీపం వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు చాలా త్వరగా ప్రసన్నం చెందుతారు. మీకు ఉన్న సమస్యలను తొలగించి మిమ్మల్ని ధనవంతులను చేస్తారు. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే మీకు ఉన్న ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మీరు ధనవంతులుగా అవుతారు. అలాగే మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగుపెట్టి సకల సంపదలను, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు శ్రావణ మంగళవారం ఈ ఆకుపై దీపం పెట్టి సిరి సంపదలను పొందండి. మంచి ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. శ్రావణ మంగళగౌరి వ్రతం యొక్క వ్రత మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఇప్పుడు మనం ఆ కథను విందాం. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్న, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడుగగా శ్రీకృష్ణుడు వెంటనే మంగళగౌరీ దేవి మహాదేవత ఆదిపరాశక్తియే ఆ మంగళగౌరీ దేవిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహారం సమయంలో పరమశివుడు మంగళగౌరీ దేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీ దేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాసం మంగళవారాల్లో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు అని చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.